మీరు చెబుతానే ఉన్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. అర్హత ఉన్న వారిచే విలేకరుల సమావేశం నిర్వహించాలి. మేం ఏం చేసినా ప్రజల కోసమే. డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతి. తాము ఏం చేసినా, సమావేశాలు నిర్వహించినా ప్రజలకు మంచి చేయటం కోసమేనని, ప్రతిపక్షాన్ని విమర్శించేటప్పుడు అర్హత ఉన్న వారిచే విలేకరుల సమావేశం నిర్వహించాలని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు. రాజుపాలెంలోని ఆయన నివాసంలో వైసీపీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రభుత్వ వైఫల్యాలపై జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం నిర్వహించడం జరిగిందన్నారు. దీనికి విశేష స్పందన వచ్చిందని అన్నారు. అనంతరం తమ నాయకుడైన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై పెయిడ్ ఆర్టిస్టులతో పాటు జోకర్లతో, కనీసం సర్పంచ్లుగా గెలవని వారితో ఇష్టానుసారంగా అభివృద్ధి సంక్షేమాలను వదిలేసి మాట్లాడటం సరికాదన్నారు. కోవూరు నియోజకవర్గంలో అవినీతి అక్రమాలకు స్థానం లేదని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నేను చెబుతానే ఉన్నా అంటున్నారు. గ్రావెల్, ఇసుక, లిక్కర్, గంజాయి మాఫియాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయన్నారు. ఒక పింఛన్ తప్ప మిగతావి ఏ హామీలు నెరవేర్చలేదన్నారు. రాజుపాలెంలో స్థానిక నాయకులు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా తెచ్చినవి రూపాయి అయినా ఖర్చు పెట్టారా? పెట్టుంటే ప్రజలకు అందాయో లేదో తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశానికి వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల పార్టీ కన్వీనర్లకు, మరి పార్టీ సీనియర్ నాయకులకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీలకు, జడ్పీటీసీలకు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి రాధాకృష్ణ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి అందరూ ఎక్స్ ఎంపీటీసీలు అయితేనేమి, ఎక్స్ పిఎస్సి చైర్మన్ గారు అయితేనేమి, దేవస్థాన చైర్మన్ ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా కూడా పాత్రికేయ సోదరులకు, లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రజానీకానికి అందరూ కూడా వందనం, శుభాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. ఆ యొక్క కుటుంబంలో ఉండేసి కథా స్క్రీన్ పై దర్శకత్వం, మాటల పాటలు ఆయనే ద్వారపాలకుడు. ఆ ఇంటికి ఉదయం 6 గంటల తలుపు ఆయన తీసేవాడు, రాత్రి 9 గంటలు కూడా తాళం ఆయన వేసుకొచ్చేవాడు. ఆయన ఇప్పుడు ఈ మండల కన్వీనర్, ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎలక్షన్ టైంలో ఎవరిని తీసుకొచ్చుకుంటాం. ఎలక్షన్ టైంలో జూన్ నుంచి కూడా కొన్ని మనకు ఏదైనా గుర్తు ఏనుగు వస్తే ఏనుగు తిప్పుకుంటాం, ఒంటుంటే ఒంటిని తిప్పుకుంటాం, ప్రచార నిమిత్తం ఏం చేసుకుంటా ఉంటాం. అటువంటి ఒక జోకర్ గాడిని వాడిని హైదరాబాద్ తీసుకొచ్చేసి వాడి చేత కూడా మాట్లాడిస్తున్నారు. పేమెంట్ ఇచ్చేసి పెయిడ్ ఆర్టిస్ట్ చేత అవసరమా ఇదంతా? మేము అడిగింది ఏంటి? సంక్షేమం పంచండి, సంవత్సరం అయింది, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్పినారు. మా ప్రభుత్వం ఉండగా గతంలో మీ యొక్క సంవత్సర కాలంలో మేము ఏ ఒక్క వాగ్దానం ఏది చెప్పినామో, మేము చెప్పింది నవరత్నాలను 9 చెప్పి 36 సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది.
మరి ఈ రోజు మీరు చెప్పిన ఏ సంక్షేమం కూడా పంచకుండా మరి బెదిరింపు చేస్తూ కేసులు పెడతాం, నాలుకలు కోస్తాం అని బెదిరిస్తా ఉన్నారు. ప్రజలంతా చూస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏం చేసేది మా కోసం కాదు, దయచేసి ఆలోచించండి. పాలకులు ఆలోచించాలి. ఇవన్నీ ప్రజల కోసమే. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా కానీ ప్రజల కోసమే. ప్రజల అభివృద్ధి ఈ యొక్క మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి. ప్రజలకు మీరు చెప్పినట్టు సంక్షేమం పంచమని అడుగుతున్నాం కానీ మీరు చెప్పండి మేమేం అడగటం లేదు. మీరు చెప్పిన దాన్ని ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం కానీ ఇంకా మిమ్మల్ని కానీ ఏదే ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం. మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి పునర్పరిశీలించుకోవాలి. గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీలో రాకముందు కూడా ఆయన ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు, అక్కడక్కడ వాటర్ ట్యాంకులు ఇస్తా ఉన్నాడు. మరి మా పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మేమేం తప్పట్టం లేదు. మరి ఇప్పుడు చేస్తా ఉన్నారు, దాన్ని మేము తప్పట్టం. ప్రతి పౌరుకు ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ముందుండి పేదలకు రావాల్సిన సంక్షేమాన్ని పంచండి అని చెప్పేసి ముందుండి మాట్లాడుతా ఉన్నాం. మరి గడిచిన సంవత్సరంలో మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. జిల్లా వేదికగా తీసుకుంటే ఇసుక గురించి అయితేనేమి, రైతుల గురించి, విద్యార్థులకు కావాల్సినటువంటి ఫీజు రింబర్స్మెంట్ జరిగితే నియోజకవర్గ స్థాయిలో వచ్చి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఇటీవల కాలంలో కూడా క్యాన్సర్కి సంబంధించిన బస్సు ఏదో చేశారు. రేపేదో మళ్ళా నేత్రానికి సంబంధించి చేస్తాం. దాన్ని ప్రజలు ఆశిస్తారు, ఎవరేం కాదనరు. మీరు చేసిన మంచి ఉంటే ప్రజలు తప్పకుండా మీకు మీ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. అంతేగాని ఈ యొక్క రాష్ట్రం చేసినటువంటి అప్పులు ఊపంటారు. మరి మీరు చేసిన అప్పు ఏంటి? మీరు చేసిన అప్పు ఏంటి అంటున్నా. మీరు 1,47,000 కోట్లు అప్పు చేసి ఎవరికి పంచినట్టు? మీరు సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరం రోజులు ఈ ఆశ పెట్టుకున్నటువంటి ఈ ప్రజానీకం అంతా కూడా మీరు అబద్ధాలు చెప్పినట్టు కదా. వాళ్ళకి అన్నిటికీ మోసపూరితం చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని నమ్మించి మోసగించి వెన్నుపోటు పొడిచింది కదా అని మనం చేస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన, ఏదేమైనా సరే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకి, నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలకులు కూడా మనం చేసుకుంటా ఉంటాం. ఎందుకంటే ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఏం సబ్జెక్ట్ వాళ్ళు మాట్లాడారా? మేము మాట్లాడితే ఒకటే ఒకటి, ఈ విధమైనటువంటి మీకు అసౌకర్యం కల్పిస్తుంటే ఈ రాష్ట్రంలో 1,40,000 కోట్ల యొక్క సంక్షేమం కలుగుతా ఉన్నాయి. కోవూరు నియోజకవర్గాన్ని 175 ఇంటూ 800 వేసుకుంటే 1,40,000 కోట్లమ్మా. 800 కోట్లతో మీరేమన్నా ఈ కోవూరు నియోజకవర్గం సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేయగలిగితే మన్నించి మహాప్రభు అని మేము చెప్పలేసుకొని నిన్న జరిగిన దాన్ని కూడా అంత గబగబగా జనాలు పిలిచి ర్యాలీ చేస్తామమ్మా. మీరు కానీ ఆ దానికి శ్రీకారం చుడితే ఈ యొక్క రాష్ట్రంలో రోల్ మోడల్ గా కోవూరు నియోజకవర్గం అవుతామని కూడా చెప్పాం. దీని గురించి ఏం మాట్లాడరు, మీరు ఇచ్చిన సంక్షేమం గురించి ఏం మాట్లాడరు. ఒక ఆయన ఏమో నాలుగు వస్తా అంటాడు, నీ అంతు చూస్తానంటాడు. ఒక ఆయన ఏమో కాణిపాకం రమ్మంటాడు. కాణిపాకం రమ్మని ఆయన సంగతి చెప్తా ఉన్నా. ఆయన కాణిపాకం రమ్మన్నాడు, కాణిపాకం బాగుపడేది నాయన, వినాయకుడు స్వామి కాణిపాక వినాయక స్వామి బొమ్మ పంపిస్తా, నువ్వెట్ట ఏ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గెలవాలా? మా దగ్గర మూడు మూడు సార్లు వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇటు పక్క మోహన్ రావు అయితే అటు పక్క పదులు ఉన్నారు. మా దగ్గర కంటిన్యూ కాదు, వాళ్ళని పంపిస్తాను ఆయన, నీకు వాళ్ళే ఎక్కువ. నువ్వు విపిఆర్ ఇంటికా నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా కొడవలూరు మండలానికి తీసుకోరాలేదు అని నువ్వు ప్రమాణం చేయగలవా? రెండోది, తెచ్చిన డబ్బులన్నీ వాడికే పంచాను, నా డబ్బు నా జోబులో ఏం చేసుకోలేదని కూడా ప్రమాణం చేయాలి. ఈ రెండే విపిఆర్ ఇంటికా నుంచి డబ్బులు తీసుకొచ్చి కొడవలూరు మండలంలో ఏ ప్రజాప్రతినిధికి పంచలేదా ప్రమాణానికి సిద్ధమా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఇటీవల కాలంలో కూడా క్యాన్సర్కి సంబంధించిన బస్సు ఏదో చేశారు. రేపేదో మళ్ళా నేత్రానికి సంబంధించి చేస్తాం. దాన్ని ప్రజలు ఏమో ఆశిస్తారు, ఎవరేం కాదనరు. మీరు చేసిన మంచి ఉంటే ప్రజలు తప్పకుండా మీకు మీ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. అంతేగాని ఈ యొక్క రాష్ట్రం చేసినటువంటి అప్పులు ఊపంటారు. మరి మీరు చేసిన అప్పు ఏంటి? మీరు చేసిన అప్పు ఏంటి అంటున్నా. మీరు 1,47,000 కోట్లు అప్పు చేసి ఎవరికి పంచినట్టు? మీరు సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరం రోజులు ఈ ఆశ పెట్టుకున్నటువంటి ఈ ప్రజానీకం అంతా కూడా మీరు అబద్ధాలు చెప్పినట్టు కదా. వాళ్ళకి అన్నిటికీ మోసపూరితం చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని నమ్మించి మోసగించి వెన్నుపోటు పొడిచింది కదా అని మనం చేస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన ఏదేమైనా సరే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకి, నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలకులు కూడా మనం చేసుకుంటా ఉంటాం. ఎందుకంటే ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఏం సబ్జెక్ట్ వాళ్ళు మాట్లాడారా? మేము మాట్లాడితే ఒకటే ఒకటి, ఈ విధమైనటువంటి మీకు అసౌకర్యం కల్పిస్తుంటే ఈ రాష్ట్రంలో 1,40,000 కోట్ల యొక్క సంక్షేమం కలుగుతా ఉన్నాయి. కురూరు నియోజకవర్గానికి 175 ఇంటూ 800 వేసుకుంటే 1,40,000 కోట్లమ్మా. 800 కోట్లతో మీరేమన్నా ఈ కోవూరు నియోజకవర్గం సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేయగలిగితే మన్నించి మహాప్రభు అని మేము చెప్పలేసుకొని నిన్న జరిగిన దాన్ని కూడా అంత గబగబగా జనాలు పిలిచి ర్యాలీ చేస్తామమ్మా. మీరు కానీ ఆ దానికి శ్రీకారం చుడితే ఈ యొక్క రాష్ట్రంలో రోల్ మోడల్ గా కోవూరు నియోజకవర్గం అవుతామని కూడా చెప్పాం. దీని గురించి ఏం మాట్లాడరు, మీరు ఇచ్చిన సంక్షేమం గురించి ఏం మాట్లాడరు. ఒక ఆయన ఏమో నాలుగు వస్తా అంటాడు, నీ అంతు చూస్తానంటాడు. ఒక ఆయన ఏమో కాణిపాకం రమ్మంటాడు. కాణిపాకం రమ్మని ఆయన సంగతి చెప్తా ఉన్నా. ఆయన కాణిపాకం రమ్మన్నాడు, కాణిపాకం బాగుపడేది నాయన. వినాయకుడు స్వామి కాణిపాకం వినాయక స్వామి బొమ్మ పంపిస్తా, నువ్వెట్ట ఏ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గెలవాలా? మా దగ్గర మూడు మూడు సార్లు వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇటు పక్క మోహన్ రావు అయితే అటు పక్క పదులు ఉన్నారు. మా దగ్గర కంటిన్యూ కాదు, వాళ్ళని పంపిస్తాను ఆయన, నీకు వాళ్ళే ఎక్కువ. నువ్వు విపిఆర్ ఇంటికా నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా కొడవలూరు మండలానికి తీసుకోరాలేదు అని నువ్వు ప్రమాణం చేయగలవా? రెండోది, తెచ్చిన డబ్బులన్నీ వాడికే పంచాను, నా డబ్బు నా జోబులో ఏం చేసుకోలేదని కూడా ప్రమాణం చేయాలి. ఈ రెండే విపిఆర్ ఇంటికా నుంచి డబ్బులు తీసుకొచ్చి కొడవలూరు మండలంలో ఏ ప్రజాప్రతినిధికి పంచలేదా ప్రమాణానికి సిద్ధమా? నువ్వు తెచ్చిన డబ్బులన్నీ నీ జోబులో పోకుండా పూర్తిగా వాళ్ళకి పంచడానికి ప్రమాణానికి సిద్ధమా? ఎవరైతే కాణిపాకం రమ్మన్నావే, నీ కాణిపాకం రావడానికి ప్రసన్న కుమారుడు చలపతిరావు అక్కర్లా, మా రాజుపాలెం వార్డు మెంబర్ పంపిస్తా. 3 సార్లు హ్యాట్రిక్ గెలిచిన వార్డు మెంబర్లు పంపిస్తా. నువ్వు ఒక్కసారి కూడా వార్డు మెంబర్ కాల. నువ్వు ప్రసన్న కుమారుడిని పిలుస్తావా?
నీ స్టేజ్ ఏంది? నువ్వు ఏ రోజైతే ఎలక్షన్ వస్తుందో ఆ రోజు పోయి డబ్బులు తీసుకుపోయి ఒక మీడియేషన్ చేసేటువంటి వ్యవహారం కలిగిన వ్యక్తి నువ్వు. నువ్వు ప్రసన్న కుమార్ రా పోదాం కానీ పోదాం నీకు చూపిస్తా. ఏం నీకు చూపించేది? చెప్పేదంటే మిమ్మల్ని మీరు దిగదార్చుకుంటున్నారు. రేపు ఈ రోజు ఏం జరుగుతుందో రేపు జరిగేది కూడా అదే జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి. చిల్లది వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించి, పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్టించి, స్థాయికి తగ్గ వాడు కాకుండా స్థాయిని మించి మాట్లాడుతూ మిమ్మల్ని మీరు కించపరుచుకున్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అది పద్ధతి కాదు. రాబో రోజుల్లో కూడా ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మా పోరాటం పోరాటంగా ఉంటుంది. ఏదైతే ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని తప్పకుండా మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించి, ప్రతి ఒక్కరిని కూడా మెడ వంచి ప్రజలకి ఇచ్చిన ఇచ్చినటువంటి మాట ప్రకారం సంక్షేమాన్ని పంచే దాంట్లో భాగస్వాములు అవుతాం. ఈ యొక్క బెదిరింపులకి భయపడం. మీరు పెట్టే ప్రెస్ మీట్లు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్థాయి కల్లా కూడా ఒకసారి సర్పంచ్ గారు గెలుచుంటే, ప్రజల సంక్షేమం ప్రజల ద్వారా ఎన్నికై ఉంటే కనీసం ప్రజలకు ఉన్న మనోభావాలు, ప్రజలకి మరి మనం చెప్పిన పని చేయాలన్నటువంటి ఒక గుర్తింపు అన్న ఉంటుంది. అటువంటి లేని వాళ్ళ చేత కూడా మీరు మాట్లాడిస్తా ఉన్నారు. ఆలోచించుకోవాలి ఒకసారి, ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టారా? ప్రెస్ మీట్ ద్వారా వెంటనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టమని 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపించేది కాదు. ఈ ప్రెస్ మీట్ ద్వారా కనువిప్పు కలగద్దని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా. ఒక ప్రెస్ మీట్కి ఒక హుందాతనంగా ఏ సబ్జెక్ట్ మీద వాడు మాట్లాడే దానికి జవాబు ఇచ్చే విధంగా, మరి ఎందుకైతే మాట్లాడుతున్నారో మన రాష్ట్ర అధినాయకత్వం చెప్పింది వాస్తవం కాదా ఒకసారి బేరీజు చేసుకోండి. మరి తీసుకోరండి, మీ మేనిఫెస్టో తీసుకురండి, మా మేనిఫెస్టో తీసుకొస్తాం. గతంలో మేము ఇచ్చిన మేనిఫెస్టోలో 9 మేము ఇస్తే వాగ్దానాలు చేసి 36 పంచినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మరి మీరు చేసిన కార్యక్రమాన్ని మీరే చూసుకోండి. మీ యొక్క మేనిఫెస్టో తెప్పించుకొని ముందు పెట్టుకోండి. అరే మనం ఏమి ఇచ్చాం? 1,46,700 కోట్లు తెచ్చాం. 240 కోట్లు కదా మత్స్యకార భరోసా ఇచ్చాం. మరి పెన్షనే కదా 1000 రూపాయలు పెంచాం. మరి కొరవని ఎట్టపోయినారంటే మీరు ఆలోచించుకోండి. మీరు ఒక రివ్యూ పెట్టుకోండి, మీ ఇంట్లో కొంచెం మాట్లాడుకోండి. అంతేగాని చేతకాని వాళ్ళ చేత మైకులు ఇచ్చేసి కుటుంబాలను కూడా చూడకుండా, ఎవరేందో చూడకుండా ఏదో మాట్లాడిస్తా ఉంటే అది మీ యొక్క ఆనందానికి పనికి వస్తుంది. కానీ ప్రజలైతే ఎవరు మెచ్చరు. మరి ఇంకొకసారి గౌరవ శాసనసభ్యులు గారికి మనవి చేసుకుంటూ, మరో భాగంగా ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గౌరవ కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కొన్ని మాటలు సూచించడం జరిగింది.
అమ్మా, ఒక సంవత్సరం పూర్తయింది ప్రశాంతమ్మ, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 మంచి పనులు చేసేసి మంచి పేరు తెచ్చుకోండి. కానీ నిన్న మీరు మాట్లాడిన మాటలు మరి చాలా బాధ కలిగిస్తా ఉంది. మీరు కానీ ఎంపీ గారు కానీ మీ వెనుక ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదా? మీరందరూ వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కాదా? మరి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడుస్తుంది కానీ మరి వాళ్ళ వెన్నుపోట్లు పొడిచేటువంటి దినం చేసేటువంటి కార్యక్రమం ఏడ నుంచి ఊగిపోయి మాట్లాడుతున్నావు తల్లి, కొద్దిగా మార్చుకొని మీ దగ్గర ఉన్న మా దగ్గర నుంచి వచ్చి డొనేషన్ తీసుకొచ్చిన వాళ్ళు కాదా అని చెప్పి అడగటం జరిగింది. అది తప్ప నేను ప్రశ్నిస్తా ఉన్నా. రేపటి రోజు ఉంటుంది, మా ఇంటి కానించి మీ ఊరు ఎంత దూరం, మీ ఇంటి కానించి కూడా మా ఇంటి అదే దూరం ఉంటుంది. గివ్ అండ్ టేక్ పాలసీ, ఒకటికి రెండు చెల్లిస్తాం, ఒకసారి పోస్తే రెండు సార్లు పోస్తాం. తప్పకుండా ఏదైనా మాట్లాడే వాళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడదామని మనం చేస్తూ ఉంటాం. మేము చెప్పింది ఏం చెప్పినాం? మీ రాష్ట్ర పాలకులు ఏదైతే చెప్పినారో సంవత్సరం దాటిందమ్మా, రాష్ట్రంలో ఎన్నో ఎన్నో 143 వాగ్దానాలు చేశారు. ఏ ఒక్క వాగ్దానం, ఒక పెన్షన్ తప్పితే, ఒక మత్స్యకార భరోసా తప్పితే ఏ ఒక్కటి మీరు వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదు. మా ద్వారా మా రాష్ట్ర ప్రభుత్వం, మా అధినాయకత్వం, జిల్లా నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం ద్వారా మీకు అందరూ తెలియజేసేది ఏంటంటే, ఏదైతే పేద ప్రజలకు ఆశ చూపించి ఇన్ని వాగ్దానాలు చెప్పి వాగ్దానం ద్వారా మీకు అందరికీ సంక్షేమ పంపుతానని చెప్పేసి పంచుతామని అధికారం వచ్చి ప్రభుత్వం సంవత్సరం గడిచినా కానీ మీరు ఎందుకు పట్టించుకోలేదనే కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు తల్లికి వందనం ఇప్పుడే స్టార్ట్ అయింది, కొంత కొంత భాగమే మొదలైంది. దీనికి కారణం ఏంటి? తల్లికి వందనం ఈ రోజు పడ్డదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి విజయాన్ని మనం చేసుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ధర్నాలు జరిపినా, ప్రెస్ మీట్లు జరిపినా, నిరసనలు తెలిపినా కానీ ఏదైతే పేద ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఫుల్ఫిల్ చేయలేని ఉద్దేశంతో కానీ ప్రసన్న కుమార్ రెడ్డికో, చలపతికో, రాధాకృష్ణారెడ్డికో, మాకో, మా ఇంట్లో వాళ్ళకో మీ యొక్క పథకాలు కావాలని కాదు, ఒకసారి ఆలోచించాలి. మేము ప్రతిపక్షంలో ఉండి పాలకపక్షాన్ని ఏమన్నా అడిగినా కానీ మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు అందిస్తామన్న దాని మీద మేము నిలబడి ప్రజల పక్షాన మీ మాట పెడిచెవిన పెడుతూ ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్నో మాఫియాల తరఫున ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు చెప్తానే ఉన్నారు చికెన్ వేసి తోలుతాని, తోలుతానే ఉన్నారు. మీరు చెప్తానే ఉన్నారు ఎర్రమట్టి తోలుతాని, తోలుతానే ఉన్నారు. మీరు చెప్తానే ఉన్నాను ఎవరైనా సరే 24x7 belt షాపులు పెట్టొద్దని వాళ్ళు పెడుతూనే ఉన్నారు, బగ్గా అమ్ముతూనే ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ మరి ఈ యొక్క ఫేర్ ఫేర్ షాపుల దగ్గర కూడా మరి నెలమామూలు అంటా ఉన్నారు. వీటిలన్నిటికీ విత్ ఎవిడెన్స్ తో కూడా మరి 3 రోజులు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను మనవి చేసుకుంటూ, మరి మేము ఏం మాట్లాడినా ఏం చేసినా ప్రజల కోసమే, మీరు చేసిన వాగ్దానాలు ప్రజలకు ఇవ్వండి అని చెప్పడం కోసమే, మీరు ఏదైనా చెప్పే మీరు ఏదైనా చేస్తే బంగారం చెప్పుకోండి, మీ అభివృద్ధి చెప్పుకోండి, మీ సంక్షేమం చెప్పుకోండి. ఇది మేము మాట్లాడేది కాదు, ప్రజల కోసం మేము మాట్లాడేటువంటి కార్యక్రమం. పాత్రికేయుల ద్వారా ఇదంతా కూడా ప్రజల ముందుకి మీ ముందుకి అందరి ద్వారా వస్తుందని, మరి ఇకనైనా సరే మీరు రావాల్సినటువంటి ప్రజలకి రావాల్సిన సంక్షేమం పంచే కార్యక్రమంలో మీరు ముందుండి మీరు ఈ యొక్క నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారితో అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి గారితో చెప్పి ఈ విధంగా ప్రజలు మమ్మల్ని అక్కడ ప్రెస్ మీట్ ద్వారా మాకు ప్రకటన ద్వారా తెలియజేస్తా ఉన్నారు. మరి మనం ఇచ్చినటువంటి వాగ్దానాలని, మనం చేసిన వాగ్దానం ఒకసారి తెలుసుకోండి. మరి అదే కాదు, మరి యొక్క రాష్ట్రానికి రావాల్సినటువంటి 15వ ఆర్థిక సంఘ నిధులు 6 నెలల క్రితమే 1126 కోట్లు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి జమ అయింది. మరి ప్రెసిడెంట్లకి సమయం దగ్గర అవుతా ఉంది. మరి పారిశుద్ధ్యం లోపిస్తుంది. మరి లైట్లు వేసే పరిస్థితి లేకుండా ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి ఇచ్చేటువంటి గ్రీన్ అంబాసిడర్లకి అయితేనేమి శాలరీస్ ఇచ్చే పరిస్థితులు కూడా ఈరోజు లేదు. దయచేసి గౌరవ శాసనసభ్యుల ద్వారా ఉన్నటువంటి మరి ఉప ముఖ్యమంత్రి గారికి, ఆయనే పంచాయతీరాజ్ శాఖ చూస్తున్నారు కాబట్టి మీ ద్వారా ఆయన తెలియజేసిందంటే త్వరితగతిన ఆ యొక్క నిధులు కానీ పంచాయతీలకు కానీ అడ్జస్ట్ చేస్తే ఈ రాబో రోజులన్నా పారిశుద్ధ్యం, లైట్లు, ఈ యొక్క డ్రైన్స్ క్లీనింగ్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి వేతనాలు ఇచ్చేదానికి కూడా మంచి కార్యక్రమంగా ఉంటుంది. కాబట్టి మీ ద్వారా పాత్రికేయుల ద్వారా కూడా తమకి అన్ని మనం చేసుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టచ్చు. కానీ ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కనీసం అర్హత ఉన్న వాళ్ళ చేత మాట్లాడించి ఒక సభ్య సమాజం తలదించుకునే విధంగా కాకుండా ఒకసారి కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం పట్ల మీరు మనం తిట్టుకుంటే ఈ యొక్క రాజకీయంలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. మళ్ళీ ఎక్కడ కలిసినప్పుడు ఏం గురు బాగున్నా అంటే బాగున్నా ఉంటారు. కానీ రాజకీయంగా మాట్లాడేటప్పుడు నా యొక్క పార్టీ గురించి నేను మాట్లాడుతున్నాం, మీ యొక్క పార్టీ గురించి మీరు మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు కూడా మన పార్టీ ఏం వాగ్దానాలు చేసి చేయకుండా పోయిందో ఒకసారి ఆలోచించుకోవాలి. మేమేదో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, మీరు అధికారంలో ఉంటే మేము ఏమైనా చేయగలం. మరి అధికారం పోతే మళ్ళీ ఆ పక్క ఏ పక్క అధికారంలో ఉంటే ఆ పక్క పోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ రోజు ముందు ముందు మైకెత్తుకొని పరిగిస్తూ ఉంటారు. ఎందుకంటే నేనైతే భలే మాట్లాడుతున్నామ్మా, నాకు తాళాలు ఇచ్చినావు కాబట్టి ఇక మళ్ళీ మేము ఒక రాజుపాలెం గురించి ఈ మధ్య లెక్క రాయాల్సి వస్తుందమ్మా. ఇక మండలం మొత్తం కూడా లెక్క రాయాల్సి వస్తుంది. ఎందుకంటే మంచి ఆయనకి తాళాలు ఇచ్చావు మండలము, మంచి ఆయనకి పత్రం ఇచ్చావు కాబట్టి కొడవలూరు మండలం కూడా ఇక ఆయన గురించి కూడా లెక్క రాయాల్సి వస్తుంది. ఏమైనా సంతోషం. ఈ యొక్క పాత్రికేయ సమావేశానికి వేదిక పైన వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు విద్యుత్ ఛార్జీలు పెంచారు ఒక ర్యాలీ పెడితే మేము ఇంకా రిప్రజెంటేషన్ ఇవ్వక ముందే ప్రెస్ మీట్ పెడతారు. ఇది ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ జరగద్దా? ఇది కొత్త వారు కాబట్టి అర్థం కాక చేసే పనులు. రెండో కార్యక్రమంలో కొడవలూరు మండలంలో పెట్టి మరి సర్పంచ్ చెక్ పవర్ రద్దు చేస్తాం, మీరు పచ్చ కండువాలు కప్పుకుంటారా కప్పుకోరా, లేకపోతే వెను వెంటనే సర్పంచులకి చెక్ పవర్ రద్దు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆనాడు మీటింగ్ పెడితే మరి తక్షణమే అక్కడ మళ్ళా ఫ్లెక్స్లు నాటించి, కనీసం మరి ఇంగిత జ్ఞానం లేకుండా ఫ్లెక్స్లు నాటించి మరి అక్కడే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రతిపక్షం అనేది పాలకపక్షాన్ని ప్రశ్నించేదానికి ప్రతిపక్షం కంపల్సరీ చేసిన తప్పుని ఎత్తి చూపుతా ఉంటది. అంత మాత్రాన ఎదురుదాడా?
రైతులకు మద్దతు ధర ఇవ్వడానికి ముందుగానే ప్రకటించి విడవలూరు మండలంలో ప్రోగ్రాం జరిగితే మళ్ళీ రైతులను ఎదురుపెట్టి, ఆ పార్టీ వాళ్ళని ఎదురుపెట్టి కొట్టుకోమని ఎదురుపెట్టినటువంటి పరిస్థితి. నిన్న చూస్తే వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమం ఏ ఒక్క కోవూరు నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అంటే మీరు ప్రజలకి ఎన్నో కార్యక్రమాలు చేస్తానని చెప్పి ఏ ఒక్కటి ప్రజలకి ఇవ్వకుండా ప్రజలకి మరి ఇచ్చినటువంటి సంక్షేమం దూరం చేశారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏ ఒక్కటి ఇవ్వకుండా సంవత్సరం రోజులు పూర్తయినా తీసుకున్నటువంటి 1,47,000 కోట్ల అప్పు తీసుకున్నా మరి ఏ ఒక్కటి కూడా ప్రజల చెంతకు చేరలా. మరి అడిగితే తప్ప మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచించండి. మరి మీరే చెప్పినారు అద్భుతమైన పరిపాలన చేస్తాం, మీకు మంచి సంక్షేమాలు అందిస్తాం, మా యొక్క కూటమిని ఆదరించండి, తద్వారా మీకు మంచి ఫలితాలు ఇస్తామని చెప్పినారు. ఒక్క సంవత్సరం రోజులు ఏ ఒక్క సంక్షేమం ఇచ్చారా? చెప్పింది మీరే కదా. ఈ యొక్క రాష్ట్రం 14,50,000 కోట్ల అప్పులో ఉంది, కనుమరుగైపోతుంది, చీకటైపోతుంది, మమ్మల్ని గెలిపించమని చెప్పింది మీరే కదా. మరి 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్నటువంటి మీకు ఇంత అప్పు ఉన్నప్పుడు ఇన్ని సంక్షేమాలు ఇవ్వగలమా అని మీకు తెలియదా? మరి పేదల్ని అబద్ధపు ప్రచారాలు చేసి మరి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని మరి వాళ్ళ నడి రోడ్లో వదిలేద్దాం అనుకొని మీ సభలో మీరు చెప్పినట్టు దానికి మేము అడిగితే కోపాలు, తోక కత్తిరిస్తా, నాలుక కట్ చేస్తా, కేసులు పెడతాం. అది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ యొక్క సంక్షేమాలు మా కోసం కాదు, మీరు ప్రజల కోసం చెప్పిన సంక్షేమాలని మీరు ఫుల్ఫిల్ చేయండి. ఈ సంక్షేమం ప్రజలకు ఇవ్వండి. తెచ్చినటువంటి అప్పుని పక్కదారి పోతా ఉంది, సంక్షేమం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. తల్లికి వందనం అన్నారు, ఉచిత బస్సు అన్నారు, మరి ఉచిత సిలిండర్ అన్నారు, 3 సిలిండర్లు అన్నారు, మరి 18 వయసు నిండిన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా 1500 అన్నారు, నిరుద్యోగ భృతి 3000 అన్నారు, వ్యవసాయానికి పెట్టుబడి సాయము 20,000 అన్నారు. మరి మీరు మీ ఎవరైనా సరే ఉన్నటువంటి వాలంటీర్లు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మేము కంటిన్యూ చేస్తాం, వాళ్ళకి 10,000 అన్నారు. మరి ఇంకెన్నో దరిదాపు ఎన్నెన్నో మీరు చెప్పినారు. మరి చెప్పింది ఏదైనా ఉంటే తమ్ముడు నేను సంపద సృష్టిస్తా, సంపద ద్వారా మీకు అందరికీ పంచి పెడతా, విద్యనైతేనే మీ వైద్యాన్ని కూడా రెండు కళ్ళుగా చూస్తా అని చెప్పింది మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వరకు ఏమన్నా చేశారా? ఒకసారి ఆలోచించండి. మీరు ఏం చేస్తున్నారు మీరు ఒకసారి ఆలోచించండి. కనీసం మనం మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడించారు, ఒక్కరైనా సర్పంచ్గా గెలిచి ఉన్నారా? మీరు 10 మంది చేత మాట్లాడించారు. ప్రజాక్షేత్రంలో గెలిచిన వారు ఒకడైనా ఉన్నాడా మాట్లాడిన వ్యక్తుల్లో? సర్పంచ్గా గెలిచిన వారు ఒకరైనా ఉన్నారు మీరు మాట్లాడిన వ్యక్తుల్లో? కానీ మీరు మాట్లాడించింది ఎవరి కోసం మాట్లాడించారు? 42 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో కాపాడుకుని నియోజకవర్గంలో ఉన్నటువంటి నన్నపరెడ్డి కుటుంబం 9 సార్లు ఇక్కడ గెలిచారు. వాళ్ళ తండ్రి గారు 3 సార్లు గెలిచారు, మంత్రిగా పనిచేశారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు గెలిచారు, మంత్రిగా పనిచేశారు. మీరు మాట్లాడినటువంటి మాటలు ఆ 40 సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైతేనేమి, వాళ్ళకి సంబంధించిన స్నేహితులైతేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఎంత బాధపడ్డారో ఒకసారి ఆలోచించండి. రేపు ఇది మీకు జరగదు అనుకుంటున్నారా? ఈ చెట్టు మీద ఉండే పక్షులే కదా పట్టుకునేది, రేపు ఆ పక్షులు చెట్టు మీద రాదని ఆలోచిస్తున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేసేటువంటి ఎక్కడో ఒక ఆయన చెప్తున్నాడు, కోవూరు నుంచి ఒక ఆయన చూడు, ఆయన ఇంత రెడ్డి అండి, ఇంత రెడ్డి అంటే ఆయన పేరు, ఆయన నాలుకలు కోసేస్తాడంట. అంటే ఈయన కోసిన నాలుకలు పెద్ద బజార్లో మార్కెట్లో అమ్ముతా ఉన్నారు. ఇంకో ఆయన మా మనం చూడు, ఇంత రెడ్డి అండి ఆయన, ప్రసన్న చూస్తా ఉంటాడట, ఇంకేం కనపడుతుంది అయిందా, ఈ నీ సైజ్ అయిపోయా. మూడు ఆయన ఇంకో ఆయన చూడు, మళ్ళా కొత్తగా తాళాలు పట్టించారు గొడవలలో. ఆయన.